Nellore నలభై ఏడో డివిజన్లోని చిన్నబజార్, గిడ్డంగి వీధి ప్రాంతాల్లో మాజీ మంత్రి నారాయణ పర్యటించారు. డివిజన్కు వచ్చిన నారాయణకు టీడీపీ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి షాప్కు వెళ్లి టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధిని తెలియజేస్తూ గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచక పాలనను ప్రజలకు వివరించారు. nellore లో ఎక్కడికి వెళ్లినా ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందన్నారు. ఈసారి nellore లో టీడీపీనే గెలుస్తుందని ప్రజలు చెప్పడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. వైసీపీ పాలనపై ప్రజలు విరక్తి చెందారన్నారు. వైసీపీ ప్రభుత్వం ధరలు, ఛార్జీలు, పన్నులు పెంచేసి ప్రజల్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందన్నారు. వ్యాపారస్తులు ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకునే పరిస్థితి లేకుండా పోయిందన్నారు. అమరావతి రాజధాని నిర్మాణం విధి విధానాల కోసం అనేక దేశ విదేశాల్లో పర్యటించానని గుర్తు చేశారు. విదేశాల్లోని పారిశ్రామికవేత్తలు ఎవరైనా పెట్టుబడి పెట్టాలంటే మొదట అడిగేది మీ రాష్ట్రంలో ఎలాంటి వాతావరణం ఉందని అడుగుతున్నారన్నారు. ఐదేళ్లుగా ఇప్పుడు మన రాష్ట్రంలో చూస్తే అరాచక పాలన సాగుతోందని ఆరోపించారు. ఎవరైనా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వారి మీద కేసులు పెట్టడమో లేక వారి ఆస్తులను కూల్చడమో వంటి దుర్మార్గపు చర్యలు పాల్పడుతున్నారని నారాయణ ఆరోపించారు. ఎప్పుడైతే అరాచక పాలన సాగుతుందో అక్కడి నుంచి వ్యాపారస్తులు రాష్ట్రాన్ని వదిలి వెళ్లిపోతారన్నారు. మన రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం లేకపోవడంతోనే వ్యాపారస్తులు తమిళనాడు, కర్ణాటక, హైదరాబాద్ తదితర రాష్ట్రాలకు వెళ్లిపోతున్నారని తెలిపారు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఇక్కడ లేరని, ఎందుకంటే ఎక్కడైనా లేఅవుట్ వేస్తే దాంట్లో కూడా నాయకులకి షేర్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉందన్నారు.
ఎప్పుడైతే అరాచక పరిపాలన ఉంటుందో వ్యాపారస్తులు అక్కడ ఉండరు, వెళ్ళిపోతారు. ఎక్కువగా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక వెళ్ళిపోయే వ్యాపారస్తులు. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరు ఇక్కడ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదంటే లేఅవుట్ వేస్తే లేఅవుట్లో షేర్ ఇవ్వాలా, కొన్ని ప్లాట్లు షేర్ ఇవ్వందే లేఅవుట్ చేయటం లేదు. teludesham ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్లో నేను మున్సిపల్ శాఖ మంత్రి ఉంటే ఇంకా బిల్డింగ్ ఓనర్ కూడా నన్ను వచ్చి కలవాల. ముప్పై అంతస్తులు, ఇరవై ఐదు అంతస్తులు అపార్ట్మెంట్ కట్టిన విశాఖపట్నం వాళ్ళు కూడా నన్ను కలవాల. ఆన్లైన్లో అప్రూవల్ ఇచ్చేసాం. నేను అధికారులకు ఒకటి చెప్పా, వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఐదు నిమిషాలు వస్తుంది, పది రోజుల్లో మీరు ఇస్తే ఇచ్చినట్టు, ఇలాంటి డీమ్డ్. నేను అదే పాలసీ పెట్టా.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తాను మున్సిపల్ శాఖ మంత్రి ఉన్న సమయంలో వ్యాపారులకు స్వేచ్ఛాయుత వాతావరణం ఉందని నారాయణ తెలిపారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అప్రూవల్ ఇచ్చేవాళ్లమని నారాయణ గుర్తు చేశారు. వైసీపీ సర్కార్ హయాంలో ఎవరైనా ఒక లేఅవుట్ వేస్తే వైసీపీ నేతల అప్రూవల్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉందని నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. ఇవన్నీ చూస్తుంటే అసలు మన ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక నియంత పాలనలో ఉన్నామా అనేది అర్థం కావడం లేదన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా teludesham ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, ప్రజలందరికీ సుపరిపాలన అందిస్తామని నారాయణ హామీ ఇచ్చారు. పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడంతో పాటు బిల్డింగ్ అప్రూవల్ అన్ని ఆన్లైన్లో చేస్తామని, ప్రజలెవరూ నాయకులని కలవాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు ధర్మారపు సుబ్బారావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాజానాయుడు, మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, నలభై ఏడో division incharge Dharmavarapu Ganesh, unit ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.